Vemulawada పట్టణంలోని లక్ష్మీపురం ఎరకల సంఘం మహిళలు నెత్తిన బోనమెత్తి డప్పు చప్పుల మధ్య ఊరేగింపుగా వెళ్లి శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించడం, మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సకాలంలో వర్షాలు కురిసి పాడి పంట సమృద్ధిగా ఉండాలని, అలాగే అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు కుతాడి రాజేశం, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు లక్ష్మీపురం ఏకలవ్య ఎస్టీ కాలనీ తరఫున పోచమ్మకు బోనాలు సమర్పించడం జరుగుతుంది. అలాగే అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ, ఆ రాజస్వామి దీవెనలు అందరికీ ఉండాలని, బద్దిపోచమ్మ దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ చెప్తున్నాను.